ఆషాఢ మాసంలో అత్తగారింట్లో ఉండకూడదా కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి అనే సందేహం. అయితే అత్తగారింట్లో కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి ఉండకూడదు అనేటానికి అనేక కారణాలు, అనేక కోణాలు మనకి కనపడుతూ ఉంటాయి. మనది ముఖ్యంగా వ్యవసాయం ఆధారితంగా ఉన్నటువంటి దేశం భారతదేశం. కాబట్టి ఈ అమ్మాయి సరే కొత్తగా పెళ్ళయింది, పుట్టింటి మీద మమకారం ఉంటుంది. పుట్టింటి మీద మమకారం ఏ వయసు వారికైనా ఉంటుంది, ఎంతటి వయసు వారికైనా, మనవాళ్ళు కాదు మునిమనవాళ్ళు మునిమనవరాళ్ళు పుట్టినా ఉంటుంది. అది ఆడవారికి ఉండేటటువంటిది సహజం, ఉండాలి కూడా. అయితే మరి ఆ అమ్మాయి కొత్తగా పెళ్ళయింది, అత్తవారింటికి వెళ్ళింది, మరి మధ్యలో కాస్తైనా అమ్మా నాన్నని చూడాలి, నేను చూసొస్తాను అని చెప్తే పంపించని వాళ్ళు కొందరు ఉండొచ్చు, అందరని నేను చెప్పను, కొందరు ఉండొచ్చు. అందుకు గాను ఇది ఒకటి పెట్టి ఉండొచ్చు అని ఒక కారణం. ఇంకోటి, మన భారతదేశం ప్రధానంగా వ్యవసాయం ఆధారితంగా కలిగిన దేశం భారతదేశం కదా. కాబట్టి మనకి వ్యవసాయానికి అనువైనటువంటి కాలం ఈ కాలం. కాబట్టి అమ్మాయి కొత్తగా పెళ్ళైన అత్తగారింటికి వెళ్ళినటువంటి అమ్మాయి, ఈ అమ్మాయి ఎప్పుడు మరి అబ్బాయి కూడా వ్యవసాయం తండ్రితో వెళ్ళకుండా, లేదు నా భార్య కొత్తగా వచ్చింది కదా, నేను ఇవాళ పనికి రానులే, నాట్లు వేయటానికి రానులే, నాట్లు వేసే సమయం కదా, మరి తొలి జల్లులు పడుతుంటాయి కదా, కాబట్టి ఈ నాట్లు వేయటానికి నేను రానులే, రేపు వస్తానులే అని వాయిదా వేసే పరిస్థితి ఉండొచ్చేమో. అందుకని చెప్పి, అంటే ఇప్పుడు ఈ కష్టపడకపోతే సంవత్సరం అంతటికీ కూడాను మనం కావలసినటువంటి ఆహారాన్ని సంపాదించుకోలేము. అందుకు గాను ఇదొక కారణంగా మన పెద్దవారు ఏర్పాటు చేసి ఉండొచ్చు. ఇది రెండో కారణం. ఇక మూడో కారణానికి వెళ్తే, ఈ అమ్మాయి ఇప్పుడు ఇక్కడ అత్తగారింట్లో ఉందనుకోండి, ఈ అమ్మాయి ఇప్పుడు ఈ మాసంలో కనుక గర్భం దాల్చినట్లయితే ఆ అమ్మాయి ప్రసవించే సమయానికి ఏమవుతుంది, మంచి వేసం కాలం అవుతుంది. మంచి వేసం కాలంలో అంటే వైశాఖ మాసంలో వేసం కాలంలో ఆ అమ్మాయి ప్రసవిస్తుంది. అప్పుడేమి తల్లికి బిడ్డకి కూడాను ఇద్దరికీ కూడాను ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకని ఈ వాతావరణం అనేటటువంటిది అనుకూలించదు కదా, మంచి వేడిమిగా ఉంటుంది. అందుకు కానీ ఇది మూడో కారణం కావచ్చని నేను అనుకుంటాను. అని అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంకొక కారణం చెప్తూ ఉంటారు అంటే, మరి ఈ ఆషాఢ మాసంలోనే మరి అమ్మవారికి ఈ బోనాలు సమర్పిస్తాం కదా ఆషాఢ మాసంలో, ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం అమ్మవారు పుట్టింటికి వస్తుంది కదా అందుకని. అయితే అమ్మవారు కూడా పుట్టింటికి వెళుతోంది, మరి ఏ ఇంటి ఆడపిల్లైనా ఆ ఇంట్లో లక్ష్మీ కదా, మరి ఆ ఇంటికి శక్తి స్వరూపిణి అమ్మాయి అని చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఆ అమ్మాయి ఇంటికి వస్తే బాగుంటుంది, అమ్మవారికి వస్తుంది కదా, అమ్మవారికి జాతర చేస్తున్నాం కదా, అమ్మవారికి పండగ చేస్తున్నాం కదా, అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నాం కదా అని అనుకొని మన ఇంటి పిల్ల కూడా వస్తే బాగుంటుంది కదా అని వీరు అనుకోవటం వల్ల ఇందుకు కూడా కారణం ఒక కారణం అయి ఉండొచ్చు. అంటే ఈ విధంగా అనేక కారణాలు ఉన్నాయి అమ్మాయి ఆషాఢ మాసంలో అత్తగారింటి నుంచి పుట్టింటికి రావటంలో ఉన్న ఆంతర్యం. అంటే ఇటు అమ్మాయి దిగులు పడకుండానూ ఉండాలి, ఇటు వారికి సంవత్సరం మొత్తానికి కూడాను ఆర్థిక ఇబ్బందులు అనేటటువంటివి తలెత్తకూడదు. ఆర్థిక ఇబ్బందులు ఎందుకు తలెత్తాయంటే నేను చెప్పాను, వారు వేసేటటువంటి నాట్లు వేయలేదు అనుకోండి, నాట్లు వేయకపోతే అప్పుడు ఆ ధాన్యం అనేటటువంటిది రాదు. ఆ ధాన్యలక్ష్మి రాకపోతే వీరికి ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతా అదేం చేసుకుంటారు, ధనం రూపంలోకి మార్చుకుంటారు కదా. అంటే వీరికి ఇక్కడ ఆర్థిక ఇబ్బంది అనేటటువంటి తలెత్తే పరిస్థితి ఉంటుంది. అందుకు ఇలాంటి పరిస్థితి రాకూడదని ఇది కూడా ఆలోచన చేసి ఉండొచ్చు. అంటే ఇన్ని కారణాల వల్ల అమ్మాయి అత్తగారింట్లోనే ఉండకూడదు, పుట్టింట్లోనే ఉండాలి. మరి అలాంటప్పుడు ఇంకొక ప్రశ్న వేయచ్చు ఇక్కడ మనం, అత్త కోడళ్ళు ఒక గడప దాటకూడదు, మరి అత్త అల్లుళ్ళు కూడాను ఒకే ఇంట్లో ఉండకూడదా, మరి పోనీ ఆ అబ్బాయి రావచ్చా ఇక్కడికి అని అంటే ఇక్కడ కూడా రాకూడదు అని చెప్పారు. ఎందుకంటే అక్కడ ఈ అమ్మాయి నీకు ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో 4 రోజులు పుట్టింట్లో ఉందామని అనుకుంటూ ఉంది. ఆ అబ్బాయి వస్తున్నాడు అనుకో, ఆ అమ్మాయికి ఏంటంటే కొత్తగా వెళ్ళింది, అక్కడ ఉన్నటువంటి మంచి చెడు రెండు ఉంటాయి కదా, అలాంటివి ఏవో చెప్పుకోవాలి మనసులో మాట అనుకుంటూ ఉంటుంది, ఒకటి కారణం. రెండోది, అక్కడ పని మానుకొని మళ్ళీ అక్కడ వద్దంటే మళ్ళీ ఇక్కడికి వస్తున్నాడు కదా, పని మళ్ళీ ఇక్కడికి వచ్చినా కానీ ఆ పని అనేటటువంటిది పాడవుతుంది కదా, అందుకు ఇక్కడికి వద్దు అని చెప్పి ఉండొచ్చు. అంటే ఇన్ని రకాలైనటువంటి ఆలోచనలు చేసి మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా నేను అనుకుంటాను, ఈ అమ్మాయి ఇప్పుడు కనుక గర్భం దాల్చినట్లయితే వేసంకాలం మన లౌకికంగా మనకి కనపడుతున్నటువంటి విషయం, ఈ గర్భం దాల్చినట్లయితే ఈ ఆషాఢ మాసంలో, రేపు వైశాఖ మాసం కంటే మంచి ఎండాకాలంలో ఆ అమ్మాయి ప్రసవించినట్లయితే ఆ అమ్మాయికి ఇబ్బంది కలుగుతుంది. అందుకు ఇప్పుడు మీరిద్దరూ కలవకూడదు అనేటటువంటిది ఉద్దేశంతో ఈ ఒక్క నెల మాత్రము మీరు ఇలా ఉండండి అని చెప్పటంలో ఉన్న ఆంతర్యం ఇది. కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్ల అత్తగారింట్లో కాకుండా పుట్టింట్లో ఉండొచ్చు, ఉండాలి అనేటటువంటి నియమం పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఇది. స్వస్తి.